హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అయితే ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. ఫస్ట్ అయితే మహిళల కోసం అయితే ఫ్రీ బస్ని అయితే స్టార్ట్ చేసింది కదా. సో ఈ విషయం అయితే మనందరికీ తెలిసిందే. ఫ్రీ బస్ కోసం అయితే జస్ట్ మన దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలు. సో అది చూసి మనం తెలంగాణలో ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కైనా ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట. సో ఎలాంటి టికెట్ అయితే ఉండదు, జస్ట్ మనకైతే ఫ్రీ టికెట్, జీరో టికెట్ అయితే ఇస్తారు. సో అది తీసుకుని అయితే మనం వెళ్ళొచ్చు. ఆ విషయం అయితే మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు దాన్ని అయితే కొంచెం చేంజ్ చేయాలి అనుకుంటున్నారు. సో ఆ డీటెయిల్స్ అన్ని నేనైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో అది మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఏంటంటే తెలంగాణలో ఫ్రీ బస్ అయితే ఇస్తున్నారు కదా, సో దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయాలి అనుకుంటున్నారు. అవి ఏంటి అని అంటే, సో రానున్న డేస్లో సంక్రాంతి ఇంకా సమ్మక్క సారక్క జాతరలు రాబోతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రద్దీ అనేది పెరిగిపోతుందన్న ఉద్దేశంతో సో ఓన్లీ ఆర్డినరీ బస్సులో మాత్రమే ఫ్రీ ఫ్రీ టికెట్స్ ఇస్తారు. మిగతా ఎక్స్ప్రెస్లో మాత్రం ఈ ఫ్రీ సర్వీస్ని నిలిపివేయాలని అనుకుంటున్నారు. సో ఎందుకంటే ఫ్యామిలీస్ అందరు కూడా ఊరికి వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం ఎక్స్ప్రెస్ని ప్రిఫర్ చేస్తారు కాబట్టి, సో జెంట్స్తో పాటు లేడీస్ కూడా ఫ్యామిలీతోనే వెళ్తారు కాబట్టి, సో అలాంటి అప్పుడు మనం ఫ్రీ టికెట్స్ ఇస్తే వాళ్ళకి నష్టం వస్తుందన్న ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ఓన్లీ ఆర్డినరీలో మాత్రమే ఫ్రీ టికెట్స్ ఇచ్చేసి, సో ఎక్స్ప్రెస్లో మాత్రం ఈ టికెట్స్ని తీసుకోవాలి, ఈ టికెట్స్ ఇస్తేనే దీంట్లో కూడా ప్రయాణించాలి అన్న రూల్స్ పెట్టాలి అనుకుంటున్నారు. ఓన్లీ లేడీస్కి ఆర్డినరీలో మాత్రమే ఫ్రీ అని కొత్త రూల్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఇదైతే త్వరలోనే పెట్టబోతున్నారు అన్న విషయం అయితే రాబోతుంది. సో ఇది అదే కాకుండా సమ్మక్క సారక్క జాతరలు కూడా ఉన్నాయి కదా, సో క్రౌడ్ అనేది పెరిగిపోతుంది కాబట్టి ఫ్రీ బస్సెస్ ఉంటే సో ఆడవాళ్ళు ఎక్కువగా వెళ్తారు అన్న ఉద్దేశంతో సో ఓన్లీ ఆర్డినరీస్కి మాత్రమే ఈ పథకం వర్తించేలా చేసి సో ఎక్స్ప్రెస్లో దీన్ని అయితే రద్దు చేయాలి అని అనుకుంటున్నారు. సో దీనివల్ల ఆర్టీసీ ఆదాయం కూడా పెరుగుతుంది అన్న ఆలోచనలు అయితే ఉన్నారు. సో ఇది ఎప్పటి నుంచి అమల్లో ఉంటుంది అని అంటే త్వరలోనే, ఎప్పటి నుంచి అమల్లో ఉంటుందంటే త్వరలోనే రాబోతుంది. ఎందుకంటే సంక్రాంతి వచ్చేది ఇంకా వన్ వీక్లోనే ఉంది. దాని తర్వాత నెక్స్ట్ మంత్లో అంటే ఫిబ్రవరిలో సమ్మక్క సారక్క జాతరలు ఉన్నాయి కాబట్టి సో మరి ఇప్పుడు సంక్రాంతి ముందు స్టార్ట్ చేస్తారా లేదంటే సంక్రాంతి తర్వాత దీన్ని స్టార్ట్ చేస్తారా అని అయితే చూడాలి. అసలు దీన్ని స్టార్ట్ చేస్తారా స్టార్ట్ చేయరా అని కూడా కొంచెం డౌట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు పాలనలోకి వచ్చి జస్ట్ వన్ మంత్ అయింది కాబట్టి వన్ మంత్లోనే దీన్ని చేంజ్ చేసేస్తే ఎఫెక్ట్ అనేది, సో అంటే వీళ్ళు జస్ట్ దానికోసమే చూపించారన్నట్టయితే మనం అర్థం చేసుకుంటాం కాబట్టి సో మరి ఎలా ఆలోచిస్తున్నారు అనేది త్వరలోనే చూడాల్సి ఉంది. సో కానీ దీన్ని అయితే ఇంప్లిమెంట్ చేస్తారు త్వరలోనే. కొన్ని మార్పులు చేర్పులు అయితే రాబోతున్నాయి. సో ఈ ఫ్రీ బస్ సర్వీస్లో అయితే కొన్ని మార్పులు చేర్పులు అయితే త్వరలోనే రాబోతున్నాయి, ఇదైతే నిజమే అండి. సో ఇదండి వీడియో, మీకు అయితే నచ్చింది అనుకుంటాను. సో మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ రూల్స్ అనేవి ఎప్పుడు చేంజ్ అవుతాయి అనేవి తెలియదు కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం డబ్బులు పెట్టుకుని వెళ్ళండి.
ఫ్రీ బస్ అనే ఉద్దేశంతో. సో బయటికి వెళ్ళేటప్పుడు మనీ పెట్టుకొని అయితే వెళ్ళండి. సో రూల్స్ అనేవి అర్ధరాత్రి అర్ధరాత్రి చేంజ్ అయిపోతాయి కాబట్టి మనం చూసుకోకుండా బయటికి వెళ్తే మనకి ప్రాబ్లం కాబట్టి సో ఒకసారి అయితే ఆలోచించండి. వీడియో అయితే మీకు కంపల్సరీ నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you thank you for watching. Bye bye.